Hi hello friends, welcome to my YouTube channel. నేను మీ శ్రీవాణి. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు స్పెషల్ ఏంటంటే పిల్లలకి హాలిడేస్ ఇచ్చారు కదండి. చాలా హాలిడేస్ ఇచ్చిన స్టార్టింగ్లోనే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి, నెక్స్ట్ వాళ్ళ మాయా వాళ్ళ ఇంటికి, వాళ్ళ అత్త వాళ్ళ ఇంటికి తిరిగేసి వచ్చారు. నెక్స్ట్ మనం ఎక్కడ స్కూల్ జాయిన్ అయిపోతారు కదా, అందుకని పిల్లలు సరదాగా పార్క్ తీసుకొచ్చాం. ఈ పార్క్లను పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు. వీడియో అనేది క్లిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్. ఇక్కడ ఎన్ని ఆడుకోవడానికి ఉన్నాయో చూసిద్దాం. ఏం లేదు ఫ్రెండ్, ఈ పార్క్ అనేది పార్వతీపురంలో ఉందన్నమాట, చర్చ్ వీధి దగ్గర. చూసారా, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇక్కడైతే పిల్లలు ప్రశాంతంగా ఆడుకుంటున్నారు. జోగంపేట అయితే తీసుకుని వెళ్ళలేదు, అక్కడ కొంచెం జనాలు ఎక్కువగా ఉంటారు. నెక్స్ట్ ఏమి పిల్లలు ఆడుకుందామన్నా ఒకరికొకరికి ఉండాలి కదా, అలా ఫ్రీగా ఉండలేరు అనేసి ఇక్కడికి తీసుకొచ్చాను. ఇక్కడ చాలా ఓపెన్గా ఉందన్నమాట పిల్లలు ఆడుకోవడానికి. మేమైతే 10:30 అయ్యేసరికి ఈ పార్క్ అనేది వచ్చాము. చాలా అంటే చాలా ప్రశాంతంగా వాతావరణం అయితే ఉంది. నెక్స్ట్ చూసారా పిల్లలు అయితే ఎంత ఎంజాయ్ చేస్తున్నారు. నాకైతే చాలా ఫుల్ ఎంజాయ్ అనిపించింది. పిల్లల కోసం అయితే నేను ఈరోజు అయితే ప్రత్యేకంగా తీసుకొచ్చానమాట. పార్వతీపురం మన్యం జిల్లా. చూసారా ఎన్ని ఉన్నాయో. మీ పిల్లలు కూడా సరదాగా ఈ పార్క్ అనేది తీసుకురండి. పార్వతీపురంలో చర్చి వీధి దగ్గర అనమాట. నైస్. నెక్స్ట్ ఇక్కడ డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు అనమాట, చదువుతున్నారు. డిఎస్సి ఎగ్జామ్ అనేది ఇక స్టార్ట్ అయిపోతుంది కదా. నెక్స్ట్ ప్రశాంతంగా చదువుకోవడానికి అయితే ఇక్కడికి వస్తారు. ఇక్కడ ట్రీస్ అయితే చాలా కూల్గా ఉన్నాయి. పెద్ద పెద్ద చెట్లు ఉండడం వల్ల ఇక్కడ చాలా చల్లదనంగా ప్రశాంతంగా ఉండి ఇక్కడ చాలామంది కూడా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నారు. చూసారా, మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేశారు. చూడు పిల్లలైతే ఎక్కి ఆడుతున్నారు. నాకైతే చాలా భయం అనిపించింది, పడిపోతారేమో అనేసి. ఇది చూసారా ఉయ్యాల.
స్లోగా మేఘన.
పెద్ద పాప అయితే ఎక్కడైనా ట్రై చేసింది, అయినా ఎక్కలేకపోయింది.
చాలులే.
నేనే వద్దనేసాను అనమాట, పడిపోతారేమో అని భయం వేసింది.
మరి ఎక్కలేవు, కళ్ళు తిరుగుతాయి, వద్దు. చాలు పూస్తా.
నెక్స్ట్ అలా అన్నీ కూడా తిరిగారు. చూసారా మా పాప అయితే పైకి ఎక్కి అందుకోవడానికి ట్రై చేస్తుంది.
వా.
అయితే ఇంకా 5 మినిట్స్ వరకు అయితే అలాగా ఉంది. నెక్స్ట్ చేతులు పీకుతాను అంటే కింద దిగింది. నెక్స్ట్ జారుబాలకి వెళ్ళింది.
పర్వాలే, స్లోగా.
ఇప్పుడు జారుబాలకి అయితే వెళ్ళి, ఇది చిన్న జారుబాలు అనమాట, చిన్నపిల్లలు ఆడుకోవడానికి. అంటే 1, 3, 4 ఇయర్స్ వరకు ఆడుకునే పిల్లలకైతే ఇవి చాలా సరదాగా ఉంటాయి అన్నమాట. ఈ జారుబాలు అయితే కొంచెం ఇప్పుడు చూసారు మా పాప ఏజ్ వాళ్ళకైతే ఇది.
పర్వాలేదు.
చాలా భయపడిపోతుంది. ఈ జారుబల్ల అనేది చాలా జారుగా ఉంది, జారడానికి అయితే భయపడిపోతుంది అనమాట.
పర్వాలేదమ్మా, ఏం అవ్వదు. అదే కష్టం, అదే కష్టం. ఇదే సింపుల్ అంతే.
లేదు మేఘన పర్వాలేదు అని చెప్పినా కూడా జారలేదు.
అది టైట్గా వస్తుంది. ఇది పర్వాలేదు, భయపడద్దు.
ఇద్దరు భయపడిపోయారు పిల్లలిద్దరు కూడా,
లే నువ్వు పర్వాలేదు.
అయినా జారలేకపోయారు అనమాట. నెక్స్ట్ ఇదైతే చిన్నపిల్లలు ఎక్కడానికి సింపుల్గా బాగుందనమాట జారడానికి, అందుకని జారుతున్నారు దీని మీద అయితే. అయినా నేను ట్రై చేశాను ఒకసారి, అమ్మో చాలా భయం వేసింది నాకైతే, చాలా భయం అంటే వేసింది అనమాట. నెక్స్ట్ ఇదొక ఉయ్యాలాగా భలే ఉంది, అన్నీ భలే ఉన్నాయన్నమాట. చాలా చాలా బాగున్నాయి ఇక్కడ అన్నీ కూడా. చూసారా, ఇదేదో చక్రంలా ఉంది అంటే నిచ్చెనలాగా పైకి ఎక్కడం అనమాట. ఇది
చాలే
నిచ్చెనలాగా పైకి ఎక్కారు ఇద్దరు, ట్రై చేశారు.
చాలే పూజిత, పడిపోతావు.
చిన్న పాప అయితే ఫస్ట్ టాప్గా ఎక్కిద్ది, అయినా నేను భయపడిపోయాను అనమాట. ఇంకేం కాదు, బాగా ఆడి ఆడి అలసిపోయి వాటర్కి అయితే తాగేస్తున్నారు వాటర్ దగ్గరికి వచ్చి.
హాయ్ ఫ్రెండ్స్, ఆడి ఆడి అలసిపోయారు, వాటర్ తాగుతుంది.
చూసారు ఫ్రెండ్ ఎంత ప్రశాంతంగా చదువుకుంటున్నారు డిఎస్సికి. అయితే ఇద్దరు ఆడండమ్మా జంపింగ్ అని చెప్పాం కానీ చేయలేకపోయారు. అయినా ఆల్రెడీ ఒక చిన్న బాబు అనేది వస్తున్నారు చూసారా. ఇక్కడికి చిన్నపిల్లలు కూడా తీసుకొచ్చి ప్రశాంతంగా ఆడిపించుకుని ఇంటికి వెళ్ళిపోతారు ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా. ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే లైక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for the watching. Bye friend.